ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతులకు రైతు భరోసా పంట పెట్టుబడి సాయం ఇప్పటికే వానాకాలం సీజన్ ముగిసింది. ఇప్పుడు యాసంగి సీజన్కి సంబంధించి రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. దీనిపైన ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతులకు మేలు చేయాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రంలో రైతులకు సంబంధించి మెంతా తుఫాను నష్టం రైతులకు తీవ్ర రూపం దాల్చింది. సో ఇందుకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 1,17,757 ఎకరాల్లో పంట నష్టం జరిగిందనమాట. సో ప్రాథమికంగా అంచనా అయితే రావడం జరిగింది. సో ఎకరానికి 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామన్నారు. సో ఎప్పుడు చేస్తారు, దాంతోపాటు ఇక పిఎం కిసాన్ పైసలు కూడా మన అకౌంట్లో అయితే జమ కానున్నాయన్నమాట. ఎవరెవరికి జమ అవుతాయి, సో ఏ తేదీ నుండి, ఆ వివరాలు ఏంటి అనేది మనం వీడియోలో తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దామండి. అదేవిధంగా రైతులకు సంబంధించి ఈ యాసంగి రైతు భరోసా కోసం అయితే రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. అవి ఎప్పటి నుంచి మన అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. ఇప్పటివరకు తెలంగాణ రాష్ట్ర సర్కారు యాసంగి కంటే ముందు వానాకాలం డబ్బులు అనేది రైతుల ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఎంతమందికి రావడం జరిగింది, ఆ వివరాలు ఏంటి, వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. మొదటిసారిగా ఛానల్ చూస్తే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేసే ప్రయత్నం చేయండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం ఇటీవల కాలంలో రైతులకు ఎంతో మేలు చేయాలనే ఉద్దేశంతో రైతు భరోసా అనేది తీసుకురావడం జరిగిందనమాట. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా పిఎం కిసాన్ రైతు భరోసా కలిపి ఎకరానికి దాదాపు 10,000 రూపాయల వరకు అయితే అందుతున్నాయి. అయితే ఇప్పుడే వానాకాలం సీజన్ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా రైతులకు వారికి ఎటువంటి ఇబ్బందులు కలగొద్దని చెప్పేసి ముందుగానే రైతు భరోసా వానాకాలం పంట పెట్టుబడి సాయం 9,000 కోట్ల రూపాయలు అనేది అకౌంట్లో అయితే జమ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక వానాకాలం సంబంధించి డబ్బులు అనేది ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. యాసంగి అంటే ఇప్పుడే ఆల్రెడీ వరులు కోతకు రావడం, ఇప్పుడు దున్నకాలు చేసి మళ్ళీ నారుమడులు కొత్తవి, దాంతోపాటు వివిధ రకాల పత్తి వేసిన వారు వివిధ రకాల పంటల సాగులకు కూడా ప్రారంభమవుతున్నాయి. యాసంగి సాగు కోసం అదేవిధంగా పెట్టుబడుల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఈ డబ్బులు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఒక గుడ్ను చెప్పడం జరిగిందండి రాష్ట్ర సర్కారు నుంచి. సో ఎకరానికి 9,600 రూపాయలు అనేది వస్తాయన్నమాట. ఏ రకంగా వస్తున్నాయి ఏంటనేది చూద్దాం. రాష్ట్రంలో కూరగాయల కొరత అనేది ఏర్పడింది. స్థానికంగా అవసరాలు తీర్చేందుకు ప్రభుత్వం పెద్ద ఎత్తున చర్యలు అనేది చేపట్టడం జరిగింది. ఇక 2025-26 ఆర్థిక సంవత్సరానికి గాను కొత్తగా 10,000 ఎకరాల్లో కూరగాయలను సాగు అనేది ప్రోత్సహించేందుకు ఆ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో సంబంధించి రైతులకు సంబంధించి ముఖ్యంగా ఎవరైతే పంట కూరగాయలు అనేది వేయడం జరుగుతుందో రైతులకు భారం తగ్గించేందుకు ఎకరానికి 9600 సబ్సిడీ నేరుగా వారి అకౌంట్లో అయితే జమ కావడం జరుగుతుందన్నమాట కూరగాయలు పండించే వారికి. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో సుమారు 1.35 లక్షల ఎకరాల్లో 14.64 లక్షల టన్నుల కూరగాయలు మాత్రమే ఉత్పత్తి జరుగుతుంది. అయితే ఇవన్నీ కూడా రాష్ట్ర అవసరాలకు దాదాపు 26 లక్షల టన్నుల నేపథ్యంలో 12.68 లక్షల టన్నుల ఉత్పత్తి అవసరం ఉన్నట్లుగా వ్యవసాయ విశ్వవిద్యాలయం ఒక సర్వే అనేది వెల్లడించింది అనమాట. ఈ లోటును పూడ్చేందుకు ప్రతి సంవత్సరం 10,000 ఎకరాల అదనపు సాగు చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందనమాట. సో దీంతో ఉద్యానవన శాఖ అంచనాల ప్రకారం విత్తనాలు, నారు, ఎరువులు, పురుగు మందులు, పోషక యాజమాన్యం వంటి ఖర్చులు కలిపి 24,000 వరకు అయితే ఉంటుంది. కాబట్టి దీంట్లో 40% అనేది సబ్సిడీ అనేది ఇవ్వాలని, రైతులకు సంబంధించి మేలు జరగాలని ఇందులో 9600 రూపాయల మద్దతు లభిస్తుంది. ఒక రైతు గరిష్టంగా 2.5 ఎకరాల వరకు ఈ సబ్సిడీ అనేది పొందవచ్చు. ఎలాంటి పంటలకు అందిస్తారు ఎంత అనేది అంటే టమాటా వేసిన, అదేవిధంగా వంకాయ కావచ్చు, బెండకాయ, క్యాబేజీ, కాలీఫ్లవర్, మిర్చి, బీరకాయ, క్యాప్సికమ్, చిక్కుడు, కాకర, దొండ, సొరకాయ వంటి పంటలు వేసే రైతులకు స్థానికంగా ఉద్యానవన శాఖ అధికారుల వద్ద దరఖాస్తులు అనేది చేసుకోవాలన్నమాట. సో అదనంగా సబ్సిడీ అయితే వస్తాయి కాబట్టి ఎంపికైన తర్వాత సాగు ప్రారంభించిన వెంటనే ఉద్యాన శాఖ వారు గుర్తించి నర్సరీల నుంచి నారు విత్తనాలు కొనుగోలు చేసి వారికి సబ్సిడీ మొత్తాన్ని కూడా వారికి అనేది ఖాతాలు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సిద్దిపేట, ములుగు, హైదరాబాద్, జీడిమెట్లో ఉన్న సెంటర్లో ఆఫ్ ఎక్సలెన్స్ నర్సరీ ప్రాజెక్టు నాట్లు సిద్ధంగా అయితే చేస్తున్నారనమాట. రైతులకు మేలు జరగాలని అన్నీ కూడా అందుబాటులో ఉండే విధంగా అని చెప్పేసి. సో మొత్తం మీద అయితే 9600 రూపాయలు అదనంగా రైతులకి పంటలు సాగు చేసిన వారికి అయితే ప్రభుత్వం అయితే అందించనుందనమాట. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఇప్పటికే రైతు భరోసా ఎప్పుడు మరి అందిస్తారు, అదేవిధంగా యాసంగి సీజన్ సంబంధించి మనకు డబ్బులు రావాలంటే ఏం చేయాలి అనే వివరాలు తెలుసుకుందామండి. ముందుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే యాసంగి సీజన్ పైసల కోసం ఎదురు చూస్తున్న రైతులు కొత్తగా ఏదైతే మీకు పట్టా పాస్ పుస్తకాలు వచ్చిన వారైతే తప్పనిసరిగా దరఖాస్తు సమర్పించాల్సి అయితే ఉంటుంది. దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం నుంచి కీలక అప్డేట్స్ అయితే వచ్చాయన్నమాట. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గతంలో యాసంగి కంటే ముందు వానాకాలం సీజన్లో ఎవరైతే డబ్బులు పడక కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల అలాగే మిగిలిపోయారో వారు కూడా దరఖాస్తులు అనేది చేసుకోవచ్చు అనమాట. అంతకంటే ముందు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రభుత్వం నుంచి ముఖ్యంగా యాసంగి రైతు భరోసా కంటే ముందు మనకు పిఎం కిసాన్ డబ్బులు అనేది జమ కావడం జరుగుతుందన్నమాట. అంటే తెలంగాణ ఇటు దేశవ్యాప్తంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి అంటే ఒక ఎకరానికి సంబంధించి 3 విడతల్లో 6,000 రూపాయలు అకౌంట్లో అయితే జమ చేస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రాష్ట్రాల వారీగా సో కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే 21 విడత జమ కావడం జరిగింది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 20 విడత ఆల్రెడీ జమ కావడం జరిగింది. తాజాగా వచ్చేసి మనకు 21 విడత కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. అయితే 20 విడత వచ్చేసి మనకు ఆగస్టు 2 తారీఖున అయితే జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇందులో కొంతమందిని పేర్లు కూడా తొలగిస్తున్నారు. దాదాపు 20 లక్షల వరకు అయితే ఉన్నారనమాట. కుటుంబంలో ఒకరికి మాత్రమే అర్హత సాధిస్తారనమాట. మిగతా వారు అనర్హులు అవుతారు. ఎందుకంటే కుటుంబంలో భర్త, భార్య, పిల్లలు, కొడుకులు వీరి పేరు మీద కూడా ఏదైతే పిఎం కిసాన్ అనేది దరఖాస్తు చేసుకున్నారో లబ్ధి పొందుతున్నట్లు గుర్తించారనమాట అధికారులు. వారికి మరోసారి అయితే వెరిఫై అయితే చేస్తున్నారు. అటువంటి వారు అనర్హులు అనమాట. మీరు ఒకవేళ తప్పనిసరిగా మీకు పిఎం కిసాన్ పైసలు రావాలన్నా తప్పనిసరిగా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ చేశారా, ఎన్పిసిఐ అనేది లింక్ అయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం రిలీజ్ చేసిన వెంటనే అకౌంట్లో డబ్బులు పడాలంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఇలాంటివన్నీ కూడా మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్లో అయితే ఉంచుకున్నట్లయితే డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే మరోసారి క్యాబినెట్ భేటీ అయితే ఉండబోతున్నాయి. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే రాజకీయంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించడంతో త్వరలోనే ఎలక్షన్లకు వెళ్ళాలని భావిస్తున్నారు. అయితే రైతులకు సంబంధించి మరి రైతు భరోసా పైన చర్చిస్తారా లేదా, ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేసే ప్రయత్నం అయితే జరుగుతుందండి.